సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే తలంబకే దేవి నారాయణే వాగర్త ప్రతిపత్తయే జగత పితరవు వందే పార్వతి పరమేశ్వరు జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో పన్నెండు రాసుల వారికి గోచార రీత్య మాస ఫలితాలు ప్రధానంగా ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు సంచార గతుల్ని గన పరిశీలిస్తే గ్రహరాజు అయినటువంటి భగవానుడు మే పద్నాలుగు వరకు మేషరాశిలో తన సంచారాన్ని కొనసాగించి మే పద్నాలుగు తర్వాత ఆయన వృషభ రాశిలోనికి ప్రవేశిస్తాడు ఇక కుజగ్రహము ఈ మే మాసం అంతా కూడా కర్కాటక రాశిలోనే తన సంచారాన్ని కొనసాగిస్తాడు బుధ గ్రహము మే ఆరు వరకు మీనరాశిలో ఉండి ఆరు తర్వాత మేషరాశిలోనికి ప్రవేశించి ఇరవై మూడవ తారీఖు వరకు అనగా మే నెల ఇరవై మూడు వరకు మేషరాశిలో తన ప్రయాణాన్ని కొనసాగించి ఆ తర్వాత అనగా మే ఇరవై మూడు తర్వాత ఆయన వృషభ రాశిలోనికి ప్రవేశిస్తారు ఇక బృహస్పతి గురు మే పద్నాలుగు వరకు వృషభ రాశిలో సంచారం కొనసాగించి ఆ తర్వాత మిథున రాశిలోనికి ప్రవేశిస్తారు శుక్రగ్రహము ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసం అంతా కూడా మేన రాశిలో తన సంచారాన్ని కొనసాగించే పరిస్థితి కనిపిస్తుంది అలాగే కర్మకారకుడు వృత్తికారకుడు అయినటువంటి శని భగవానుడు మీనరాశిలోనే ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసం అంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తాడు ఇక రాహువు మే నెల పద్దెనిమిది వరకు మీనరాశిలో సంచరిస్తూ మే నెల పద్దెనిమిది తర్వాత ఆయన కుంభరాశిలోనికి వెనుకకు మరలి తన సంచారాన్ని కొనసాగిస్తాడు అలాగే కేతుగ్రహము మే నెల పద్దెనిమిది వరకు కన్యా రాశిలో సంచారాన్ని కొనసాగించి ఆ తర్వాత సింహరాశిలో మే పద్దెనిమిది తర్వాత సింహరాశిలోనికి ఆయన ప్రయాణం ముందుకు సాగుతుంది ఈ రకంగా రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఉన్నాయి ఇప్పుడు పన్నెండు రాసుల్లో రెండు వేల ఇరవై ఐదు మే నెలలో వారి యొక్క మాస ఫలితారు తులారాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో ద్వితీయ సప్తమాధిపతి కుజుడు కుజుడు భావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల ఈ నెలంతా కూడా మిశ్రమ ఫలితాలు లాభ భావాలు రావడానికి లాభ ఫలితాలు రావడానికి అవకాశం ఉంది మీ మాటకు విలువ పెరుగుతుంది స్థిరాస్తులను పెంపొందించుకోగలుగుతారు భూ వాహన లాభాలు వ్యాపారాభివృద్ధి పుష్కలంగా లభిస్తుంది భాగ్య వ్యయాధిపతి అటువంటి బుధుడు ఈ నెలంతా కూడా సష్టమభ భావంలో అనగా మీనరాశిలో సప్తమ భావంలో అనగా మేషరాశిలో అష్టమ భావంలో వృషభ రాశుల సంచారం కొనసాగించడం వల్ల వ్యాపార అభివృద్ధి బాగుంటుంది బ్యాంకు లావాదేవీలు బాగుంటాయి రుణ సదుపాయాలు బాగుంటాయి నూతన వ్యాపారాలు ప్రారంభించి అందులో మీరు అభివృద్ధిని ఆదాయాన్ని అందుకుంటారు తృతీయ షష్టాధిపతి అనేటువంటి గురువు మే పద్నాలుగు తరువాత భాగ్యభావంలో మిథున రాసు ప్రవేశించడం వల్ల జన సహకారం బాగా ఉంటుంది పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో విజయాలు అందుకుంటారు విద్యాభివృద్ధి అనుకూలంగా ఉంటుంది ఆర్థికాభివృద్ధి బాగుంటుంది సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు చతుర్థ పంచమాధిపతి అయినటువంటి శని సష్టమ సష్టమభావంలో మీన రాశులు ఈ ననంత సంచారం కొనసాగించడం వల్ల పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో విజయాలు అందుకుంటారు సంతానంతో సత్సంబంధాలు ఏర్పడతాయి మీ ఆలోచనలు అనుకూలంగా ఉంటాయి అనుకున్నట్లుగా సాధించుకోగలుగుతారు కుటుంబంలో శుభకార్యాలు నిర్వహించి మీరు ఆనందంగా ఉండగలుగుతారు రాహు మే పద్దెనిమిది వరకు భావంలో మీనరాశిలో సంచరిస్తూ విపరీతమైన ధైర్యాన్ని వివాదాలలో పరిష్కారాన్ని విదేశీ వ్యవహారాల్లో సానుకూలతలు అందిస్తున్నాడు అలాగే కేతువు మే పద్దెనిమిది తర్వాత లాభ భావంలో సింహరాశిలోనికి ప్రవేశించడం వల్ల నిరాడంబరంగానే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు భగవంతుని ఆశిస్తున్న తీర్థయాత్ర కూడా చేయగలుగుతారు మరి రెండు వేల ఇరవై ఐదు మే నెలలో ఈ తులారాశి వారికి కుజుడు సానుకూలత వల్ల భూవాహన లాభాలు బుధుని సానుకూలత వల్ల వ్యాపారాభివృద్ధి గురువులు సానుకూలత వల్ల విధి అభివృద్ధి శని సానుకూలత వల్ల వ్యవసాయ అభివృద్ధి అలాగే రాహువు సానుకూలత వల్ల విదేశీ వ్యవహారాలు కేతువు సానుకూలత వల్ల నిరాడంబరత భగవంతుని ఆశిస్తున్న తీర్థయాత్రలు ఈ రకంగా అరవై నుంచి డెబ్బై శాతం శుభ్రతాలను తులారాశి వారు ఈ మే మాసంలో అందుకుంటున్నారు అయితే లాభాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా కూడా సప్తమ భావంలో మేషరాశిలోను అష్టమభావంలో వృషభ రాశిలో సంచరించడం వల్ల ప్రభుత్వపరమైనటువంటి విషయాలు కొన్ని ప్రతిబంధకంగా మారుతాయి అధికారులతో మాట పట్టింపులు రావడానికి అవకాశం ఉంటుంది రావాల్సిన ఆదాయం ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయం కానీ లేకపోతే వృత్తి ఉద్యోగ వ్యాపారాల నుంచి రావాల్సిన ఆదాయం కానీ వాయిదా పడే సూచన కనిపిస్తుంది రాశ్యాధిపతి అష్టమాధిపతి అనేటువంటి శుక్రుడు సష్టమభ భావంలో మీనరాశుల సంచారం కొనసాగించడం వల్ల స్త్రీలతో మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది ఆకస్మికంగా కొన్ని వివాదాలను మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది అనవసరంగా మీరు అనారోగ్య సమస్యలు కూడా కొన్ని సందర్భాల్లో వచ్చే సూచన కనిపిస్తుంది ఇక మే పద్దెనిమిది తర్వాత రాహు పంచమ భావంలోనికి ప్రవేశిస్తున్నాడు ఈ కారణం చేత మీరు సాంప్రదాయ వ్యతిరేకమైన ఆలోచనలు కానీ దురాశన చేసే కార్యక్రమాలు కానీ కాస్త ఇబ్బందిని కొని తెచ్చే వాతావరణం కనిపిస్తుంది అలాగే మే పద్దెనిమిది వరకు కూడా వ్యయములో కేతు సంచారం వల్ల విపరీతమైనటువంటి ఖర్చులు కనిపిస్తున్నాయి మరి రెండు వేల ఇరవై ఐదు మే మాసానికి గను తులారాశి వారు తప్పనిసరిగా మే పద్దెనిమిది వరకు వ్యయ కేతువుకు నిత్య గణపతి ఆరాధన చేయాలి మే పద్దెనిమిది తర్వాత రాహు యొక్క దోషం నుంచి బయటపడడానికి దుర్గారాధన ఆరాధన చేయాల్సి ఉంటుంది అలాగే సప్తమ శుక్రదోషం నుంచి బయటపడ్డానికి లక్ష్మీదేవి పూజలు నిర్వర్తించండి శుక్రవారం రోజు అమ్మవారికి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించి కనకధార సూత్రం నిత్యం చదువుకోండి అలాగే సప్తమ అష్టమ భావాల్లో రవి దోషం నుంచి బయటపడడానికి సూర్య ఆరాధన చేయండి గోధుమలు గానీ గోధుమ పిండి కానీ ఆదివారం రోజు పేదలకు దానం చేయండి ఈ రకంగా చేయడం వల్ల ఈ తులారాశి వారు చెప్పిన విషయాలను స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖనోభవం